బహుమానం, దేవుడిచ్చిన బహుమానాన్ని కాపాడుకోవాలి. దేవుడిచ్చిన బహుమానాన్ని కాపాడుకోవాలి. బాగా గమనించండి. భూమి మీద మనిషికి ఏమేమి కావాలో అన్నిటినీ దేవుడు ముందుగానే సిద్ధం చేసి, అన్నిటినీ మనిషి కొరకు ఏర్పాటు చేసి చివరికి మానవుని సృష్టించిండు. ఎందుకు అంటే మా నాన్న నాకు పలాంది తక్కువ చేసిండనే మాట రాకూడదని, మా తండ్రి నాకు పలానది తక్కువ చేసిండనే మాట రాకూడదని, అయ్యగారు చెప్పినట్టు ఒకటో దినం, రెండో దినం, మూడో దినం, నాలుగో దినం, ఐదో దినం అన్నిటిని సమకూర్చిండు, నీకేది తక్కువ కాకోకుండా ఉండటానికి. ఆ తర్వాత తన కుమారుని భూమి మీదకి తీసుకొచ్చిండు. ఈ దినం ఈ భూమి మీద మనకు కావలసిన అన్నిటినీ అనుగ్రహించిన దేవునికి ఈ ప్రకృతిలో ఉన్న సమస్తమును చూచుకొని వాటిని అనుభవిస్తూ కన్న తండ్రికి దూరమైతూ ఉన్నాము. కన్న తండ్రి అయిన దేవునికి దూరమైతూ ఉన్నాము. ఆ కన్న తండ్రి అయిన దేవునికి దూరం కాకూడదు, దూరం కాకూడదని నీకు నాకు మనలకి పిల్లల్నిచ్చి, నీ పిల్లలు నీకు దూరమైతే ఎలా బాధ కలుగుతుందో, నీవు నాకు దూరమైతే ఆ రీతిగానే నాకు బాధ అవుతుంది. మీకు నాకు విడిపోయిన బంధాన్ని కలపటానికి క్రీస్తు యేసుని శరీరధారిగా ఈ లోకానికి పంపించి మునుపు దూరస్తులైన మనల్ని లేకుంటే మిమ్మల్ని క్రీస్తు యేసునందు సమీపస్తులుగా తిరిగి మళ్ళా స్వీకరిస్తూ ఉన్నాడు. ఆ రీతిగా స్వీకరించబడిన మనం మన గర్భవాసములో పుట్టుకొచ్చిన పిల్లలు దూరం అయ్యేటట్టుగా చూసుకోకూడదు. మన గర్భవాసములో పుట్టుకొచ్చిన పిల్లలు మనం ఏ రీతిగా అయితే దేవునికి దగ్గరగా ఉన్నామో వారిని కూడా దేవునికి దగ్గరగా సంధి చేయవలసిన బాధ్యత తల్లిదండ్రులుగా మన మీద ఉన్నది. దేవునికి దగ్గరగా మనం వారిని పెంచాలి. అందుకే ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయం నాలుగో వచనం నుంచి పదకొండో వచనం వరకు చదువుకుంటే, నువ్వు లేచినప్పుడు, కూర్చున్నప్పుడు, నడిచినప్పుడు, త్రోవలో ఉన్నప్పుడు, పండుకున్నప్పుడు ఆయనను గూర్చిన జ్ఞాపకాల్లో, ఎవరు గూర్చిన జ్ఞాపకాల్లో? లోకమును గూర్చిన జ్ఞాపకాల్లో కాదు, కన్న తండ్రి అయిన దేవుని గూర్చిన జ్ఞాపకాల్లో, మన రక్షకుడైన యేసుక్రీస్తుని గూర్చిన జ్ఞాపకాల్లో, ఆయన మార్గములో జీవించే రీతిగా ఆయన విషయాలను గూర్చి మాట్లాడుకుంటూ, ఆయన నిబంధన గురించి, ఆజ్ఞల గురించి, కట్టడాల గురించి పిల్లలకు తెలియచేస్తూ దేవుని యొక్క జ్ఞానాన్ని పిల్లలకు అందించే తల్లిదండ్రులంగా ఉండాలి.
నువ్వు పెట్టే బుక్కెడన్నం కాదు, నువ్వు పెట్టే కొంచెం అన్నం కాదు, ఆ అన్నాన్ని మనకంటే ముందుగానే భూమి మీద దేవుడు సిద్ధం చేసి పెట్టి ఉన్నాడు. మనకేమి కావాలో వాటన్నిటిని దేవుడు ముందుగా సిద్ధం చేసి పెట్టిన తర్వాతనే ఆయన నరుణ్ణి భూమి మీదకి తీసుకొచ్చి ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిరంతరం జీవించే జీవితం ఒక ఒకటి ఉన్నది ఈ భూమి మీద. అశాశ్వతమైన జీవితం. ఏదో ఒక టయానికి ఈ భూమిని వదిలేసి వెళ్ళిపోవలసిన వారంగా మనం ఉన్నాము గనక నిరంతరం జీవించే జీవితము, నిరంతరం నిలబడే మార్గం ఒకటి ఉంది బిడ్డ. ఆ మార్గమే క్రీస్తు యేసు మార్గం అన్నది పిల్లలకి తెలియచేయాలి. అందుకే బైబిల్లో రాయబడ్డది, యేసు జ్ఞానమందును వయసునందును మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుతూ యేసే ఈ లోకంలో ఉంటే మరి నీకు నాకు మనందరికీ పుట్టిన పిల్లలు ఇంకెంత భయము కలిగి, ఎంత భద్రత కలిగి, ఎంత జాగ్రత్త కలిగి ఆ యేసు మార్గములో ప్రయాణం చేసే వారంగా ఉండాలనో ఆలోచన చేయండి. యేసు క్రీస్తే జ్ఞానమందు వయసునందు ఎదుగుతూ ఉంటే మన పిల్లలు ఈ భూమి మీద జ్ఞానమందు వయసునందు ఎదుగుతూ దేవుని మార్గములో ప్రయాణం చేసేవారుగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. దేవుని యొక్క మార్గాన్ని మనకు అనుగ్రహించిన దాని ప్రకారంగా ఆ త్రోవను విడవక ఆ మార్గంలో జీవించే వారంగా ఉండాలి. వారికి ఏమేమో నువ్వు ఇచ్చినంత మాత్రాన కాదు, వారి ఆత్మ దేవునితో పెనవేసుకొని ఉండే రీతిగా ఉండాలన్నది దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. ఎందుకు దేవుడు మనకు పిల్లల్ని ఇస్తూ ఉన్నాడు? ఈ లోకంలో ఉన్న పిల్లలు అనేక మంది మనుషులు దేవుని ఎరక, దేవుని మార్గాన్ని తెలుసుకొనక మార్గం తప్పి త్రోవ తప్పి పోతూ ఉన్నప్పుడు నీ గర్భవాసమున పుట్టుకొచ్చే పిల్లలైనా సరే ఆయన తట్టు తిరుగుతారేమో, నీవైనా సరే దేవుని గురించి వారికి నేర్పుతావేమో, నీవైనా సరే దేవుని గురించి వారికి జ్ఞాపకం చేస్తావేమో, నీవైనా సరే దేవుని యొక్క మార్గంలో వారిని స్థిరపరుస్తావనే ఉద్దేశంతో నీవు ఆనాడు యేసు క్రీస్తు నశించిపోతున్న మనకి తండ్రి అయిన దేవునికి మధ్యవర్తిగా మార్గం చూపించే వాడుగా ఎలా అయితే ఉన్నాడో, ఈ దినం నీవు నీ కుటుంబానికి, నీ పిల్లలకి, నీ ఇరుగు పొరుగు వారికి మార్గం చూపించే తండ్రివిగా తల్లివిగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క కోరిక. వారికి మార్గం చూపించే పిల్లలముగా మనం ఉండాలన్నది దేవుని యొక్క సంకల్పమై ఉన్నది. పిల్లలు పుట్టినారు, ఏదో వారికి అడిగింది ఇచ్చేస్తున్నాం, అట్లా గాలికి వదిలేసేసి దేవునికి దూరం చేసే వారంగా ఉండకూడదు.
క్రీస్తు యేసుని ఎరిగిన ప్రతి కుటుంబం, క్రీస్తు యేసులో ఉన్న ప్రతి ఒక్కరూ నీవు నీ కుటుంబం దేవుని సన్నిధిలో నిలిచేవారుగా ఉండాలి. ఆ పిల్లల్ని నీకెందుకు ఇచ్చిండో తెలుసా? బహుమతిగా దేవుని కొరకు నువ్వు పెంచాలని, దేవుని కొరకు నువ్వు పెంచాలని, వారు దేవుని పని చెయ్యాలని, వారి కొరకు దేవుడు నిన్ను నియమించుకున్నాడు వాళ్ళని పెంచటానికి. మోషేని పెంచటానికి ఏ రీతిగా నియమించి ఉన్నాడో నిన్నును నీ పిల్లలకి పెంచటానికి ఇచ్చి ఉన్నాడు. ఎవరి కొరకు? దేవుని కొరకు. అందుకే గర్భఫలం దేవుడిచ్చు బహుమానం, బహుమానం. ఆ బహుమానాన్ని కాపాడాలే అన్నది నీకు ఇచ్చినాడు. దేవుడిచ్చిన బహుమానాన్ని నువ్వు కాపాడి నువ్వు దేవుని దగ్గరికి వారిని చేర్స్తే హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడిన మాట నెరవేర్చబడుతుంది. నీ వివాహము అన్ని విషయములో ఘనమైనది. నువ్వు నాకిచ్చిన ఈ వివాహ జీవితములో నువ్వు నాకిచ్చిన పిల్లలు, నేను నువ్వు నాకిచ్చిన పిల్లలు నీ ఎదుట నిలబడ్డాం పరిశుద్ధులంగా నిర్దోషులంగా అన్నప్పుడు నీ యొక్క వివాహానికి, నీ మ్యారేజ్కి, పెళ్ళికి, నీ పిల్లలకి ఒక బలమైన అర్థం ఉంటుంది. లేకపోతే పిల్లల్లో కొందరు నరకము, కొందరు కొందరు పరలోకం, కొందరు నరకంలోకి వెళ్ళిర్రు అనుకోండి. నీకు ఇచ్చిన పిల్లలు ఏరని అడిగితే ఎక్కడ లెక్క చెప్తావు? ఎక్కడ లెక్క చెప్తావు? అందుకే యెహోషువ అన్నాడు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము. God bless you Joshua. బాగా గమనించండి, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము. రండి, పైకి రండి.